ఎయిటీన్ నైంటీ ఫైవ్ నుండి ట్వంటీ ట్వంటీ ఫైవ్ వరకు బస్సుల అభివృద్ధి చరిత్ర, Buses evolution history. Eighteen ninety five ప్రపంచంలో మొదటి bus, first bus in the world. జర్మనీలో బెన్స్ సంస్థ తయారు చేసిన మొట్టమొదటి మోటారు బస్సు ఎయిటీన్ నైంటీ ఫైవ్లో ప్రదర్శించబడింది. ఇది ఫైవ్ హార్స్ పవర్ ఉన్న పెట్రోల్ ఇంజిన్తో నడిచేది. వేగం గంటకు ఫిఫ్టీన్ కి మీ మాత్రమే. ప్యాసింజర్ల సంఖ్య ఎయిట్ నుండి టెన్ మంది. నైన్టీన్ ట్వంటీ నుండి నైన్టీన్ థర్టీ వరకు శరవేగంగా వృద్ధి, గ్రోత్ ఆఫ్ బస్ ట్రాన్స్పోర్ట్. ఈ దశలో ప్రపంచవ్యాప్తంగా నగర రవాణాలో బస్సులు ప్రధానంగా ఉపయోగించబడ్డాయి. అమెరికా, యూరోప్లో డబుల్ డెక్కర్ బస్సులు మొదలయ్యాయి. డీజిల్ ఇంజిన్లు ఉపయోగించబడటం ప్రారంభమైంది. నైన్టీన్ ఫార్టీ నుండి నైన్టీన్ ఫిఫ్టీ వరకు రెండవ ప్రపంచ యుద్ధం ప్రభావం. బస్సుల తయారీ తాత్కాలికంగా తగ్గిపోయింది. కాని యుద్ధం అనంతరం రవాణా అవసరాలు పెరగడంతో బస్సుల వృద్ధి వేగంగా జరిగింది. పెద్ద వాల్యూంతో ప్యాసింజర్ బస్సులు తయారీ ప్రారంభమయ్యాయి. నైన్టీన్ ఫిఫ్టీ నుండి నైన్టీన్ సెవెంటీ వరకు ఆధునికీకరణ దశ, మోడర్నైజేషన్ ఫేజ్. ప్రపంచవ్యాప్తంగా మానవుల అవసరాలకు అనుగుణంగా మరింత శక్తివంతమైన ఇంజన్లు తయారు అయ్యాయి. ఇండియాలో టాటా మరియు అశోక్ లేలాండ్ సంస్థలు బస్సుల తయారీలోకి వచ్చాయి. హైదరాబాద్, ముంబయి, చెన్నై లాంటి నగరాల్లో డబల్ డెక్కర్ బస్సులు కనిపించేవి. నైన్టీన్ ఎయిటీ నుండి నైన్టీన్ నైంటీ వరకు సౌకర్యవంతమైన ప్రయాణానికి మార్పులు. బస్సుల్లో cushioned seats, sliding windows, music systems మొదలైనవి కనిపించాయి. ఇటువంటి సౌకర్యాల వలన ప్రజలు ఎక్కువగా బస్సును నమ్మకం చేశారు. నైన్టీన్ నైంటీ నుండి టూ థౌజండ్ ఫైవ్ వరకు ప్రైవేట్ బస్సుల దూకుడు. వోల్వో, మర్సిడీస్ బెంజ్ లాంటి బ్రాండ్లు భారత మార్కెట్లోకి వచ్చాయి. ఏసీ కౌచ్ బస్సులు, స్లీపర్ బస్సులు ప్రజాదరణ పొందాయి. నైట్ ట్రావెల్ కోసం బస్సులు ప్రత్యేకంగా తయారయ్యాయి. టూ థౌజండ్ ఫైవ్ నుండి ట్వంటీ ట్వంటీ వరకు టెక్నాలజీ ఆధారిత ప్రయాణం. జీపీఎస్ ట్రాకింగ్, ఎల్ఈడి డిస్ప్లేలు, వైఫై, యూఎస్బీ ఛార్జింగ్ మొదలైన సదుపాయాలు బస్సుల్లో అందుబాటులోకి వచ్చాయి. వోల్వో, స్కానియా, భారత్ బెంజ్ వంటి అధునాతన బస్సులు జాతీయ రహదారులపై పరుగులు తీశాయి. ప్రభుత్వ బస్సులలోనూ చంద్రముఖి, గరుద, అమరావతి వంటి లగ్జరీ సర్వీసులు ప్రారంభమయ్యాయి.
ట్వంటీ ట్వంటీ నుండి ట్వంటీ ట్వంటీ ఫైవ్ వరకు ఎలక్ట్రిక్ మరియు గ్రీన్ ఎనర్జీ బస్సులు. డీజిల్పై ఆధారపడే బస్సులను తగ్గించి విద్యుత్ బస్సులకు ప్రాధాన్యం. ఇండియాలో ఒలెక్ట్రా, జేబీఎం, టాటా ఎలక్ట్రిక్ బస్ లాంటి సంస్థలు విద్యుత్ బస్సులను ప్రారంభించాయి. పర్యావరణ హితమైన ఈ బస్సులు భవిష్యత్తుకు దారి చూపుతున్నాయి. భవిష్యత్తులో బస్సులు, Future of buses twenty thirty and beyond. Self driving buses, స్వయం నడిచే బస్సులు. సోలార్ పవర్డ్ బసెస్, సౌరశక్తితో నడిచే బస్సులు. A I based fleet management, zero emission vehicles పర్యావరణం కోసం. ఇండియాలో బస్సుల ప్రాధాన్యత. ప్రతిరోజూ లక్షల మంది ప్రజలు బస్సుల ద్వారా ప్రయాణిస్తున్నారు. ప్రభుత్వ సంస్థలైన టీఎస్ఆర్టీసీ, ఏపీఎస్ఆర్టీసీ, కేఎస్ఆర్టీసీ, ఎంఎస్ఆర్టీసీ లాంటి సంస్థలు ప్రజల ప్రయాణానికి వెన్నుముక. బస్సు అనేది ఒక సామాన్య ప్రయాణ మార్గం మాత్రమే కాదు, అది ప్రజల జీవన విధానంలో ఒక భాగంగా మారిపోయింది. ఎయిటీన్ నైంటీ ఫైవ్లో చిన్న చక్రాలతో మొదలైన ఈ ప్రయాణం ట్వంటీ ట్వంటీ ఫైవ్ నాటికి విద్యుత్ శక్తితో నడిచే స్మార్ట్ బస్సుల వరకు అభివృద్ధి చెందింది. మీ అభిప్రాయాలను కామెంట్లలో తెలియజేయండి. ఈ వీడియో మీకు ఉపయోగపడిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.